చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు AP welding institute owners association Chattapparao Babu నాయకత్వంలో సుమారుగా 75 ఇన్స్టిట్యూట్ 500 అభిమానులతో పార్టీలో చేరడం జరిగింది. పల్లా శ్రీనివాసరావు భారత్ నాయకత్వాన్ని సమర్థిస్తూ వారికి సహకరించేందుకే పార్టీలో చేరిన అభిమానులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రవిశంకర్, నీలు, శివ, తేజ వారితో పాటు ఇతర ఇన్స్టిట్యూట్ ఓనర్స్ కూడా పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించి నాయకత్వం వహించింది చట్టప్పరావు.
ఈరోజు చాలా ఆనందం. గాజువాకలో ఉన్నటువంటి వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్, అసలు ఈ వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క గొప్పతనం చెప్పాలి ఒకసారి. ఈ దేశంలోనే బాంబే తర్వాత విశాఖపట్నం నుంచే క్వాలిటీ వెల్డర్స్ వెళ్తుంటారు. క్వాలిటీ వెల్డర్స్ తయారు చేసినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా విశాఖపట్నం, ముఖ్యంగా గాజువాక ఆటోనగర్ ప్రాంతంలో ఉన్నదన్న సంగతి మీ ద్వారా నేను ప్రధానికంగా తెలియజేస్తాను. ఈరోజు ఆ వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ప్రెసిడెంట్ గారు అయినటువంటి బాబు గారు రావడం జరిగింది. వాళ్ళతో పాటు అనేక వెల్డింగ్ ఇన్స్టిట్యూషన్ ఓనర్స్ కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి 2014 నుంచి 2019 మధ్యన నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వారికి కష్టాలు ఉన్నప్పుడు నేను వాళ్ళకి అండగా ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వారు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా వారికి మేము అండగా ఉంటాం, వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తాం. ఇలాగ ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు పలుకుతూ అనేక మంది రావడం కూడా పార్టీలో చేరడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజల్లో మాత్రం ఒకలాంటి ఆనందం, ఒక 5 సంవత్సరాల నుంచి అణచివేతకు గురయ్యాం, ఏదో ఒక తెలియనటువంటి ఆనందం వాళ్ళకి అందరిలో కనిపిస్తుంది. స్వేచ్ఛాలోకంలోకి మేము అడుగుపెట్టబోతున్నాం ఇంకో నెల రోజుల్లో అనే భావన కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి పల్లా నాయకత్వం. మిత్రులందరికీ స్వాగతం అండి. విశాఖపట్నం ఆటోనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి AP welding institute owners association అంతా కూడా మ్యాక్సిమం మాకు 78 మంది, ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ ఒక 4-5 తప్ప అన్ని ఇన్స్టిట్యూట్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం బలం ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారు భర్త గారి మీద ఉన్నటువంటి నమ్మకం, మా ఇన్స్టిట్యూట్ తాలూకా అవగాహన, మా మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఈ నాయకత్వం మాకు ఉపయోగపడుతుందని గ్రహించి నిన్న మీటింగ్ పెట్టుకొని ఇంచుమించు 500 మందితో బైక్ ర్యాలీ చాలా ఊరేంపు కూడా చేయడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు కూడా రేపు కాబోయే ఎమ్మెల్యే మన భావి తరాలకి ఎవరైతే ఇంపార్టెంట్ ఈ ప్రాంతానికని గ్రహించే ఓన్లీ మా ఇన్స్టిట్యూట్ ఓనర్స్ ఒక్కో ప్రాంతంలో కూడా ఒక ఇన్స్టిట్యూట్ ఓనర్ ఇంచుమించి 1000 ఓట్లు వేయించే కెపాసిటీ ఉన్న ఓనర్లు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ కూటమి అభ్యర్థులకి మద్దతు ఇవ్వడం జరిగింది సార్. తప్పకుండా మా సేవలు ఉపయోగించుకొని రేపొద్దున్న ఈ నాయకత్వం వస్తే మా ఇన్స్టిట్యూట్ భవిష్యత్తు బాగుంటుందని ఈరోజు సంపూర్ణమైన మద్దతు మేము తెలపడం జరిగింది. మీ సపోర్టు ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, కంపల్సరీగా మా మీద అవగాహన ఉంది కాబట్టి ఆయన విజయం చేకూరిస్తే తప్పకుండా మాకు మా కోరికలు నెరవేరుస్తారని సంపూర్ణమైన విశ్వాసం మాకుందండి. మన మిత్రులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాస గారు కొద్ది కారణాల వల్ల భర్త గారి నామినేషన్ వల్ల సిటీ వెళ్ళారు. ఆయన బదులు శ్రీనివాస గారు కంటే ఎక్కువ బాధ్యత తీసుకొని మన సోదరుడు పల్లా శంకర్రావు గారు మన కార్యక్రమం రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే ఈ ప్రాంతంలో ప్రతి ఇంటి పేరు, ప్రతి మనిషి పేరు కూడా తెలిసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది పల్లా కుటుంబాన్ని మీకు చెప్తున్నాను. అలాంటి కుటుంబానికి మనందరూ కూడా చేయూతనిచ్చి సహకరించి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఆ కుటుంబానికి కానీ మనం అసెంబ్లీ పంపించినట్టయితే, అదేవిధంగా మన ప్రాంత పార్లమెంటు అభ్యర్థి గారు శ్రీభరత్ గారిని కూడా పార్లమెంట్కి పంపిస్తే మన ప్రాంత సమస్యలు తెలిసినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ప్రతి సమస్య మీద అవగాహన ఉన్నటువంటి నాయకులు, ఇటువంటి నాయకులు మన ప్రాంతానికి అవసరం. ఎలక్షన్ టైంలో వచ్చే నాయకులు మనకు అక్కర్లేదు. పార్టీలున్నా, ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వం లేనప్పుడు కూడా మనందరికీ సేవ చేసే నాయకులు ఎవరంటే that is Palla Srinivas గారు అని నేను చెప్తున్నాను. ఆ విధంగా పార్లమెంట్ విధంగా చూసుకుంటే ఆయనకి ఏ పదవి లేనప్పుడు కూడా ప్రతి వార్డు కూడా నేనున్నాను మీకు అని చెప్పేసి అత్యధిక మెడికల్ క్యాంపు పెట్టినటువంటి లీడర్ ఎవరైనా ఉంటే అది భరత్ గారని మీకు అందరికీ చెప్తున్నాను. ఇటువంటి నాయకులు కావాలా? అమావాస్యకి, పుణ్యానికి, ఎలక్షన్కి, వాటికి చుట్టం చూపుకు వచ్చే నాయకులు అనేది మనం అర్థం చేసుకుని సోదరులారా, కాలాతీతం అయింది కాబట్టి ఈ ర్యాలీ ఇక్కడి నుంచి చాలా ఉంది మాట్లాడవలసింది. శంకరయ్య గారు కూడా భర్త గారు నామినేషన్కి వెళ్ళాలి. అనుకోకుండా ఒక ఫోన్ కాల్కి మీరందరూ వచ్చి నాకు సపోర్ట్గా నిలబడినందుకు మా వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి నా సోదరుడు చట్టి గోపి గారు, అదేవిధంగా జనసేన నుంచి ఒక ఫోన్ కాల్తో వచ్చినటువంటి సోదరిమణి మురళీదేవి గారికి, మా శ్రీకాంత్ గారికి, మా తమ్ముడు శ్రీకాంత్ గారికి, మూర్తి గారికి, అదేవిధంగా టీడీపీ నుంచి వచ్చినటువంటి చాలా మంది నాయకులందరికీ కూడా పేరు చెప్పలేదు ఏమనుకోతే అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు మన ఆట మొదలైంది చట్టిబాబు ఆట. ఇక్కడి నుంచి ప్రతి వార్డులో ఉన్నటువంటి నా అభిమానులు, మా కృష్ణ మహేష్ బాబు అభిమానులు, మా వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ ఓనర్స్ అందరూ కూడా సత్తా ఏంటనేది గాజువాకలో చూపిస్తామని మీ అందరికీ మాటిస్తున్నాను. సోదరులారా, ఈ ప్రాంతంలో ఎంతో మంది నిరుద్యోగ యువతని విదేశాలు పంపించి బాగోగులు చూసినటువంటి ఓనర్స్ అందరూ కూడా ఎక్కువ మ్యాక్సిమం ఇక్కడ ఉన్నారు. వీరు తలుచుకుంటే ప్రతి కుటుంబం నుంచి కూడా అత్యధిక ఓట్లు తెప్పించే కెపాసిటీ ఉన్నా, క్రెడిబిలిటీ ఉన్నా, లంచాలు లొంగలంటే ఓనర్స్ ఎవరు ఉన్నారంటే అది మా వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ అని గర్వంగా చెప్తున్నాను నేను. అటువంటి లీడర్షిప్ ఉన్నటువంటి మాకు తెలుగుదేశం పార్టీ నిజంగా శ్రీనివాస్ గారు నిన్న ఫోన్ చేసి, బ్రదర్ నేనేమో విజయవాడలో ఉండిపోవడం వల్ల రాలేకపోతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు, 2 ఏళ్ళ ప్రోగ్రాం పెట్టుకోమన్నారు. అది అనుకోకుండా ఆయన బిజీ షెడ్యూల్ వల్ల మారింది. అయినప్పుడు కూడా అందరికీ ఫోన్ చేశాను, బ్రదరు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వస్తున్నామంటే అన్నయ్యని పంపిస్తాను, గొప్ప మనసున్న వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు. సో మనం ఏం చేయవలసిందంటే కర్తవ్యం మీటింగ్లే కాదు, ఉపన్యాసాలు కాదు. ఈ వార్డు నుంచే కాకుండా 70 వార్డు అత్యంత ఇప్పుడే చెప్పారు తమ్ముడు, బలమైన నాయకత్వం ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ క్యాడర్ ఎక్కువ ఉన్నటువంటి వార్డు ఏది ఉందంటే అది 70 వార్డు. ఆ 70 వార్డుతో సహా మిగతా వార్డులను కూడా కలిపి అత్యధిక మెజార్టీ పల్లా శ్రీనివాస్ గారు గెలుపు ఎప్పుడో కన్ఫర్మ్ అయిపోయింది. ఆయన మినిస్టర్గా చూడాలంటే అత్యధిక మెజార్టీ మనం రప్పించాలి. ఆ మెజార్టీని పెట్టే అధినాయకత్వం మనకి, మన నాయకుడు, కల్మషం లేని నాయకుడు, స్వార్థం లేనటువంటి నాయకుడు, నిస్వార్థంగా సేవ చేసే నాయకుడు, అటువంటి నాయకుడు మన అసెంబ్లీ పంపించి మినిస్టర్గా చూడాలని మనందరూ ఆశయం. కాబట్టి అత్యధిక మెజార్టీ ఇస్తేనే మన అధినాయకుడు గుర్తిస్తాడు. మన అధినాయకుడు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివైన వారు. అయ్యా మీ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు తక్కువ మెజార్టీ వచ్చిందని మళ్ళీ మినిస్టర్ ఇవ్వకపోతే మనందరం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి గెలుపు కన్ఫర్మ్, అత్యధిక మనిషి గాజువాక ప్రాంతంలో రావాలి. అది కుప్పం తర్వాత గాజువాక నేను కన్ఫర్మ్ గా చెప్తున్నాను మీకు.
ఈ విధంగా మనం చేసుకుంటే రాబోయే రోజుల్లో మన ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పిల్లల తాలూకా భవిష్యత్తు, నిరుద్యోగ యువత భవిష్యత్తు ఈ ఇద్దరు నాయకులు తీసుకొని మన తాలూకా సంఖ్యని విజయవాడ వరకు పంపిస్తే మన ప్రాంతం తాలూకా అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఈ ర్యాలీ ముందు కాంగ్రెస్ వెళ్తుంది, తర్వాత బుల్లెట్లు వెళ్తాయి, తర్వాత సోదరిమణులు లేడీస్ వచ్చేటప్పుడు వాళ్ళ కార్లు కూడా వస్తాయి. మన యొక్క నాడి మన ప్రాంతంలో కూడా అందరికీ వినిపించి మీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం, మీ భరోసా ఇస్తున్నాం, మీ అందరికీ కూడా మీ వెనకాల ఉంటాం అనే చిన్న భరోసా కోసం చట్టి గోపి గారు, మురళీదేవి గారు, మూర్తి గారు, మన జన సైనికులు, బీజేపీ నాయకులు అందరూ కూడా క్రమం తప్పకుండా సిస్టమేటిక్గా మన అందరినీ ఫాలో అయ్యి మన మాట మన్నించి వచ్చినట్టు శంకర్రావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మా గ్రామం తరఫుని, మా అసోసియేషన్ తరఫున కూడా, పార్టీ తరఫున కూడా నేను ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ సేవలు మాకు కావాలి, మా సేవలు మీరు వినియోగించుకొని మమ్మల్ని ఇంకా బలోపేతం చేసే విధంగా మీరు మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.